Hi unique vlogger 07. ఈ వ్లాగ్స్ తీయటం ఏమో కానీ మాకు దొరికే కస్టమర్లు కూడా సరైన కస్టమర్లు దొరుకుతారు. ఆ కస్టమరు మరి మరి ఎలా ఆలోచించాడో ఏమని ఆలోచించాడో తెలియదు కానీ మమ్మల్ని మాత్రం 3 గంటలు కూర్చోబెట్టాడు. అలా ఎందుకు కూర్చోబెట్టాడో ఈ వీడియోలో మొత్తం చూడండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తాను మొత్తం. అది విని మీరేమనుకుంటున్నారో దాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఈ వీడియోలోకి వెళ్దాం. ఇది నవంబర్ నెల 2025. ఈ నెల మొత్తం ఇప్పటికి 21 రోజు అయిపోయింది. ఈ నెలలో అంతా ఏది పట్టుకుంటే అది భస్మే. మాకు అదే అర్థం కాలేదు. అది కావాలని జరుగుతుందో తెలియట్లేదు, లేదంటే దరిద్రం అర్థం కావట్లేదు. మీ ఏ కస్టమర్ దగ్గరికి వెళ్ళినా అక్కడ భస్మం అయిపోతుంది వర్క్ అంతా. సరే, ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు మార్నింగ్ 9 to 11 slot మాది. మేము కస్టమర్ దగ్గరికి వెళ్ళటానికి రెడీ అయ్యాం. మెటీరియల్ మొత్తం తీసుకున్నాము. ఫోన్ చేసాం కస్టమర్కి. కస్టమర్ ఏమన్నాడంటే, మీరు నేను ఇంట్లో లేనండి, ఇంట్లో ఎవరు లేరు, మీరు 10:30కి రండి అన్నాడు. సరే అని చెప్పి మేము ఓకే సార్, ఇంకా మాకు మీకు యాక్చువల్గా 9 to 11 slot ఉంది, 10:30 అంటే మళ్ళీ లేట్ అయిపోద్ది మాకు, మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ త్వరగా రండి, మీరు వస్తే మేము చేసుకొని వెళ్ళిపోతామని చెప్పాం. సరే అండి, మా పని మనిషి వచ్చిద్ది, నేను కూడా రాను, మా పని మనిషి వచ్చిద్ది, ఆమె దగ్గర తాళం ఉంది, ఆమె వచ్చిన తర్వాత మీరు లోపలికి వర్క్ చేసుకోండి, మీకు ఓటీపీలో చెప్తా అన్నాడు. సరే అని మేము కూడా ఒప్పుకున్నాం. సరే, 11కి స్లాట్ ఉంది ఆల్రెడీ, అది వేరే ఏరియా స్లాట్ అనమాట. అది ఆ ఏరియాది మా సారు వేరే వాళ్ళకి వేస్తారు అని మాకు తెలుసు. సరే, 1 అవర్ కూడా టైం కుదిరిద్ది కదా అని సరే ఓకే అని చేస్తామన్నాము. వచ్చి కూర్చున్నాం. 10:30 అయింది. ఫోన్ చేసాం, సార్ ఇక మీ పని మనిషి ఎవరు రాలేదు, మేము కూడా వెయిట్ చేస్తున్నాం ఇంత నుంచి, ఎవరు కనబడలేదు ఇక్కడ అని చెప్పాం. కూర్చోండి, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోండి, పని మనిషి వస్తుంది అని చెప్పి కాల్ చేసింది నాకు అన్నాడు. సరే అని చెప్పి కూర్చున్నాం. 11 అయింది, రాలేదు. 11:30 అయింది, రాలేదు. అప్పటికి కస్టమరు ఫోన్ చేసి, సార్ 11:30 అయిపోయింది, ఎవరు రాలేదు అంటే, లేదంటే వస్తున్నారు, దారిలో ఉన్నారని చెప్పాడు. ఇంకా మేము టైం అంతా వేస్ట్ అయిపోతుందిలే, పైనుంచి అయినా వైర్ వేసుకుందాం, ముందు వచ్చిన తర్వాత ఇటు చేయాలి కదా నిర్ణయించుకున్నాం. సరే అని చెప్పి కస్టమర్ ఇంటి దగ్గరికి మా ఇంజనీర్ వెళ్ళాడు. కస్టమర్ ఇంటి దగ్గర ఇంజనీర్ వెళ్తే ఆల్రెడీ కస్టమర్ ఇంట్లో ఉన్నారు. అదేంది, కస్టమర్ ఇంట్లో కస్టమర్ వైఫ్ ఉంది.
ఆ కస్టమర్ మేడం ఇట్లా మీరు ఉన్నారు కదా, మేము వైర్ వేసుకుంటాం మేడం అంటే, లేదు లేదు పని మనిషి రానివ్వండి, ఆ తర్వాత మీరు పని చేసుకోండి అన్నారు. మా వాడికి మండింది, మా ఇంజనీర్కి మండి గబగబా వచ్చి వైర్ ఇసిరేసి, ఏందన్నా కస్టమర్ ఇంట్లో వాళ్ళ వైఫ్ ఉంది కావాలని కూర్చోబెట్టాడు 2.5 గంట మనల్ని. ఆమె ఏమంటుందంటే పని మనిషి రాని అంటుంది. ఆమె కూడా అసలు ఏమనుకుంటుంది, మన మీద మనల్ని అనుమానిస్తున్నారా లేకపోతే మన మీద నమ్మకం ఉందా అసలు వాళ్ళకి, ఏమనుకుంటున్నారు, నేను సార్తో మాట్లాడుతా అన్నాడు. సరే మాట్లాడు ఒకసారి, సార్తో కాదు నువ్వు సేల్స్ వాళ్ళతో మాట్లాడని చెప్పా. సార్ సేల్స్ వాళ్ళతో మాట్లాడాడు. సేల్స్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, సార్ ఇట్లా కస్టమర్ ఆల్రెడీ ఉన్నారు ఇంట్లో, మమ్మల్ని 2.5 గంటలు కూర్చోబెట్టారు, పని మనిషి వస్తుంది అదేమన్నా కూర్చోమని అన్నారు, మా టైం అంతా వేస్ట్ అయింది, వేరే స్లాట్కి వెళ్ళిపోతాం, మేము చేయము ఈ పని, ఇక్కడ వర్క్ చేయమని చెప్పి అన్నాం. సేల్స్ వాళ్ళు మా సార్తో మాట్లాడారు. మా సార్ మాకు ఫోన్ చేసి మాకు మమ్మల్ని మీరు చేసేయండి వర్క్ అన్నారు. సరే సార్ చేస్తామని చెప్పాం. సరే మళ్ళీ మా ఇంజనీర్ పైకి వెళ్ళాడు. మా ఇంజనీర్ పైకి వెళ్ళి సరే అండి చేస్తున్నామంటే వాళ్ళు ఏమన్నారు, మేము అడిగింది ఫైబర్ కాదు ఎయిర్ ఫైబర్ అడిగాము అన్నారు. అదేంది మేము మీరు బుక్ చేసుకుంది ఫైబరే కదండి, ఇది మాకు వచ్చిన ఆర్డర్ కూడా ఇదేను, ఎయిర్ ఫైబర్కి ఆర్డర్ వేరేలాగా ఉండిద్ది, ఫైబరే మాకు వచ్చింది, ఫైబరే చేస్తామన్నాం. లేదు లేదు మీకు ఆల్రెడీ మీ ఎవరైతే బుక్ చేసారో వాళ్ళు చెప్పాం ఎయిర్ ఫైబర్ బుక్ చేయమని అన్నారు. లేదంటే అది చేయడానికి కుదరదు అన్నాం. మళ్ళీ మేము మా టీఎల్ ఫోన్ చేసి చెప్పాం, సార్ ఇది పరిస్థితి, ఎయిర్ ఫైబర్ బుక్ చేసుకున్నారంట వాళ్ళు, మనకు వచ్చింది ఫైబరే మరి అని చెప్పాం. నాకు డౌట్ వచ్చింది, సరే చేద్దాంలే ముందు ఎయిర్ ఫైబర్ కన్వర్ట్ చేద్దాం అని ఆలోచన వచ్చి కూడా నాకు ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఫైబర్ ఉన్న చోట ఎయిర్ ఫైబర్ చేయకూడదని చెప్పి మాకు వార్నింగ్ ఇచ్చారు. మళ్ళీ ఎందుకు లేని పని తలకాయ నొప్పి, ఈ ఫైబర్ ఉంది కదా ఇక్కడ ఎయిర్ ఫైబర్ కన్వర్ట్ చేసాం, ఎవరిని అడిగి చేసాం, ఈ గోల వచ్చిద్దని ఈ తలకాయ నొప్పి ఎందుకు లేని మా టీఎల్కి చెప్పేశాం. ఇది పరిస్థితి సార్, ఎయిర్ ఫైబరు బుక్ చేయడానికి, ఎయిర్ ఫైబర్ కన్వర్ట్ చేయడానికి మాకైతే ఇబ్బంది లేదు, కాకపోతే మా సార్ పర్మిషన్ కావాలని చెప్పి కస్టమర్ చెప్పాం. సరే అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, సేల్స్ వాళ్ళు కస్టమరు మా టీఎల్ మాట్లాడుకున్నారు. వాళ్ళు రూల్స్ పెడతారు కదా, ఇలా చేయకూడదు అలా చేయకూడదు ఇలా చేయకూడదని, ఆ రూల్స్ పెట్టేది కూడా వాళ్ళే, ఆ రూల్స్ని బ్రేక్ చేసేది కూడా వాళ్ళే. ఆ విషయం మాకు తెలుసు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సేల్స్ వాళ్ళు కావాలని ఫైబర్ బుక్ చేశారు. ఎందుకంటే ఫైబర్ ఉన్న చోట ఎయిర్ ఫైబర్ బుక్ చేయడానికి లేదు, ఆ ఆప్షన్ రాదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎయిర్ ఫైబర్ ఫైబర్ బుక్ చేసేసి దాన్ని ఎయిర్ ఫైబర్కి కన్వర్ట్ చేద్దాంలే అన్న ఆలోచనతో కస్టమర్కి మాయ చేసి డబ్బులు కట్టించుకొని వస్తారు వాళ్ళు. మేమేం చేస్తాం, వెళ్ళి దాన్ని ఎయిర్ ఫైబర్గా కన్వర్ట్ చేసేసి మేము చేయాలి. వాళ్ళ ప్లాన్ అదనమాట. అదంతా మాకు తెలుసు, ఈ సీన్ అంతా ఇలా జరిగిద్దని మాకు తెలుసు. కస్టమర్ ఎప్పుడైతే ఎయిర్ ఫైబర్ అన్నాడో అప్పుడు దానికంటే ముందు ఏం జరిగిందో మొత్తం మేము ఊహించగలం. మేము ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు చేస్తుంది ఇలా జరుగుతాయని మాకు తెలుసు. మా కొత్తగా వచ్చి ఇంజనీర్కి తెలియదు కదా, అంతా చూస్తూ ఉన్నాడు. చూసి నేను ఒకటే చెప్పాను, సార్ మీ ఎయిర్ ఫైబర్ చేయడానికి రెడీ, మేము చేస్తాం. సరే అని చెప్పి లోపలికి వెళ్ళాం. వాళ్ళు కస్టమర్ ఏమన్నాడు, ఎయిర్ ఫైబర్కి పైనుంచి సారీ ఎయిర్ ఫైబర్కి వైరు ఎటువంటి వైర్ రాదని చెప్పారు, మీరు వైర్ వచ్చిద్దని మీరు అంటున్నారు ఏంటి అన్నాడు. సార్ ఇది మొబైల్ డేటా, మొబైల్ సిమ్లో వచ్చే ఫోన్లో నెట్ వచ్చేలా కాదు, పైన రిసీవర్ పెడతారు, కింద మోడెం పెడతారు, అలా పెడితేనే మీకు నెట్ వచ్చిద్ది, లేకపోతే రాదండి అని చెప్పి. మాకేంది వైర్ రాకుండా వచ్చిద్ది అని చెప్పాడు కదా ఆయన అని అన్నాడు కస్టమర్. లేదు లేదండి, మీకు గాల్లో ఏమి ఎయిర్ ఫైబర్ అంటే గాల్లో ఏమి రాదు మీకు, దానికి వైర్ వచ్చిద్ది, Cat 6 wire వచ్చిద్ది, మీకు 5G ఎక్కడైతే ఉందో అక్కడ మేము చూసుకొని పైన రిసీవర్ పెడతాము, కింద మోడెం పెడతాము, ఇలాగైతే మీకు నెట్ వచ్చింది, అది రాదు అన్నాం. వైర్ వచ్చే పని అయితే లోపలికి మాకు వద్దు అన్నాడు. సార్ ఎయిర్ ఫైబర్ అయినా ఫైబర్ అయినా లోపలికి ఖచ్చితంగా వైర్ రావాలి. అది రెండు ఏంటంటే బయట నుంచి వైర్ వచ్చే పని అయితేనేమో రోడ్డు మీద మా పోల్ ఉండితే పోల్ నుంచి వచ్చే వైర్ అయితేనేమో ఫైబర్ అంటాము, లేదు ఎయిర్ ఫైబర్ అంటే మీ టెర్రస్ పై నుంచి వచ్చే వైర్ ఏమో ఎయిర్ ఫైబర్ అంటారు. లేదు లేదు నాకు వద్దు అన్నాడు. సరే మాదేముంది, మేము సేల్స్ వాళ్ళు చెప్పేసాం, కస్టమర్తో మాట్లాడుకోండి, మీరు ఇట్లా అయితే మేము చేయలేము, ఇంతసేపు కూర్చోబెట్టాడు అన్నాం. కస్టమర్తో మాట్లాడి కన్విన్స్ చేశాడు. సరే సరే మీకు కస్టమర్ కన్విన్స్ అయ్యాడు, మేము మాట్లాడాము. ఎక్కడికి లాగాలి సార్ అన్నాం. హాల్లో పెట్టమన్నాడు. హాల్లో అంతా క్లోజ్డ్ రూమ్, లోపలికి వైర్ రావడానికి లేదు, అది కన్సీల్ లాగించుకోవాలి. సార్ మీరు వైర్ కన్సీల్ వైర్ ఇస్తాము, కన్సీల్ లాగించుకోండి, ఈ క్లోజ్డ్ రూమ్లోకి విండోస్ లేవు కదా అన్నాం. లేదు మీరే లాగాలన్నాడు. మేము లాగటానికి లేదు సార్, అది ఎలక్ట్రీషియన్స్ చేస్తారండి, కాపర్ వైర్ కాదు, జాగ్రత్తగా లాగుతారు వాళ్ళు, మాకు లాగటానికి అయితే ఏం యాక్సెస్ లేదు, మీరు ఎలక్ట్రీషియన్తో మాట్లాడి చేయించుకున్నాను. ఆయన ఒకటే అన్నాడు, మీకు చేసే ఉద్దేశం లేదు కాబట్టే మీరు ఏదో కారణాలు చెప్తున్నారు, నాకు అవసరం తీసేయండి, నేను ఆల్రెడీ జియో నెట్వర్క్ వాడుకుంటున్నాను, దానికి బ్యాలెన్స్ ఎక్కించుకొని నేను చేయించుకుంటానులే, నాకు అవసరం తీసే అన్నాడు. కస్టమర్ ఏమన్నాడు, మళ్ళీ వెళ్తుంటే, మీరు చేసే ఉద్దేశం లేకపోతే ఇంత దూరం ఎందుకు వచ్చారు, మాకు ఫోన్ ఏం చేశారంటే, నేను ఒకటే చెప్పా, సార్ మీరు చేసే ఉద్దేశం లేకపోతే మీకోసం 3 గంటలు కూర్చోం, మీరు ఎయిర్ ఫైబరే బుక్ చేసుకున్న ముందుగా చెప్పుంటే మేము ఇంతసేపు కూర్చోాల్సిన పని కూడా మాకు లేదు, మీకు 9:30కు 10 గంటలకు మీకు ఈ విషయం చెప్పేసేవాళ్ళం, మా పని మేము చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం, మీరు సేల్స్ వాళ్ళు మాట్లాడుకొని ఏదైనా చేసుకుంటారు.
నిర్ణయించుకున్న తర్వాత మాకు ఫోన్ చేస్తారు. మీరేం చెప్పకుండా ఇంట్లో మనిషిని పెట్టుకొని బయట 3 గంటలు కూర్చోబెట్టి మా టైం అంతా మీరు వేస్ట్ చేశారు అని చెప్పి నేను గట్టిగా మాట్లాడాను. ఇంకా కస్టమర్ వాళ్ళు సరే నేను క్యాన్సిల్ చేసి పెట్టుకుంటా అన్నారు. సరే మేము కూడా వచ్చేసాం. నేను లిటరల్లీ చెప్తున్నా, మార్నింగ్ 9:30కి వెళ్తే మేము బయటికి రావడానికి దగ్గర దగ్గర 1 అయింది. 3 గంటలు లిటరల్లీ ఆడే కూర్చున్నాం. కూర్చోబెట్టేశారు మమ్మల్ని. మేము పని చేసుకుని వెళ్దాంలే అనుకున్నాం, కానీ కస్టమర్ మమ్మల్ని బ్లేమ్ చేశారు చివరికి. సరే ఈ 3 గంటల్లో నా మైండ్కి అనిపించింది ఏంటంటే, ఈ 3 గంటల సేపు కూర్చోవడం కన్నా ఇంకేమన్నా ఏదో ఆర్డర్ చేసుకుని పోయేది సరే మీకేమైతే అనిపించిందో, ఆ కస్టమర్ మైండ్ సెట్ మీకు ఏమనిపించిందో అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది ఇలాంటి కస్టమర్లు మాకు తగులుతూనే ఉంటారు. మీకు ఇలాంటి కస్టమర్ తగిలితే మీరేమనుకుంటారు కామెంట్ చేయండి.